హైయోస్ భయపడినంత అయింది. బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడి జరుగుతూ ఉన్నప్పుడు వారిని కాపాడుకోవటానికి బంగ్లాదేశ్ అంతటా కూడా ఉన్నటువంటి ప్రజానికానికి ఈ దాడులను ఆపాలన్నట్టు, దాడులు చేస్తున్న వారిని అడ్డుకోవాలన్నట్టు, హిందువులు కాపాడడం మన ధర్మం అన్నట్టు అంతా ముందుండి చూసుకుంది చెప్పింది ఇస్కాన్ వాళ్ళు. ఇస్కాన్ వారికి సంబంధించి మనకి ప్రపంచవ్యాప్తంగా అన్నప్పుడు దాదాపు కొన్ని వందల ఆలయాలు ఉన్నాయి ఇస్కాన్కి సంబంధించి. హరే కృష్ణ హరే రామ ఆలయం అన్నట్టుగా అంటూ ఉంటారు. ఈ ఇస్కాన్ అన్నప్పుడు మనకి పంతొమ్మిది వందల తొంభై ఆరు జూలై పదకొండున న్యూయార్క్లో స్టార్ట్ అవడం జరిగింది. అతిపెద్ద ఇస్కాన్ ఆలయం అన్నప్పుడు మన పశ్చిమ బెంగాల్ మాయాపూర్ ఏరియాలో ఉంది. ఎందుకు ఈ భక్తి వేదాంత శ్రీ ప్రభుపాద స్వాముల వారు ఎవరైతే ఉన్నారో ఆయన మెయిన్ అన్నట్టు దీనికి. ఈయన పుట్టిన స్థలం అది కాబట్టి సో పశ్చిమ బెంగాల్ అది పెద్ద ఆలయం నిర్మించబోతున్నారు. పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల అరవై ఆరులో న్యూయార్క్లో స్టార్ట్ అయిన ఈ ఇస్కాన్ ప్రపంచవ్యాప్తంగా ఒక్క అంటార్కిటికా ఖండం తప్ప మిగతా అన్ని దేశాల్లో ఉంది, ఇంక్లూడింగ్ పాకిస్తాన్లో కూడా ఉంది ఇస్కాన్. ఇస్కాన్ ఆలయాలు కూడా ఉన్నాయి. వీళ్ళు ఏం చేస్తారు, ఈ బ్రహ్మకుమారిస్ వాళ్ళలాగా పెళ్ళిళ్ళొద్దు ఇలా ఉండిపోదాం, ఆహా చక్కగా పెళ్లి చేసుకో, కానీ ఒక్కళ్ళనే చేసుకో, ఏకపత్ని వ్రతం అన్నట్టు. వీళ్ళ దేవుడు వచ్చేసి కృష్ణుడు, కృష్ణతత్వం. వీళ్ళు వెల్లుల్లి ఉల్లిపాయ కూడా వేసినటువంటి భోజనం తీసుకోరు. చక్కని సాత్విక ఆహారం, గుడ్లు కానీ మాంసం అంటే జోలికి పోరు, మద్యం కానీ గ్యామ్లింగ్ జోదం కానీ తర్వాత వ్యభిచారం కానీ లేదన్నప్పుడు ఇలా చెప్పుకుంటే పోతే వ్యసనాలు ఉంటాయే వాటి జోలికి పోరు. సిగరెట్టు, మందు, గ్యామ్లింగ్, జోదం వాటి జోలికి పోరు. తన భార్య తప్ప మిగతా ఆడవారి వెంట ఆడవారితో మిస్బిహేవ్ చేయరు. చక్కగా సాత్విక ఆహారం భుజిస్తూ ఉంటారు. అండ్ భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఏదైతే చెప్పున్నాడో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మొత్తం కూడా మనం ఎలా బతకాలి, మన జన్మ యొక్క అర్థం ఏంటి అదే చెప్పున్నారు కదా, దానిని వీళ్ళు ప్రపంచం అంతా కూడా బోధిస్తూ ఉంటారు. ఇది ఇస్కాన్ ఆలయం వాళ్ళు చేశారు. వీళ్ళకి వచ్చిన ఫండ్స్ను కూడా వీళ్ళు కృష్ణతత్వం చదవటానికి, భగవద్గీతలో సారాన్ని చదవటానికే వీళ్ళు వాడుతూ ఉంటారు. మీరు నమ్ముతారో లేదో, ఇస్కాన్కి సంబంధించి వారి ఆలయాలకు వెళ్ళే వాళ్ళల్లో మన భారతదేశంలో ఉన్నటువంటి హిందువుల సంఖ్య ఎంత ఏంటని చూసుకుంటూ ఉన్నప్పుడు వీరికన్నా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉండేది. వేరే మతస్థులు కూడా వాళ్ళు ఒకటే ఫీల్ అవుతారు, అది హిందూ మతమా క్రైస్తవం ఇలా కాదు, ఇస్కాన్ అన్నప్పుడు మన యొక్క ఎదుగుదలకు సహాయపడుతుంది, మన మనుషులుగా మార్చడానికి అది సహాయపడుతుందని చెప్పేసి భావిస్తారనమాట. ఒకవేళ ఎవరన్నా నేను సన్యాసం తీసుకుంటా, నాకు పెళ్లి పెట్టకలు వద్దన్నా సరే వారికి ఎన్నో నియమనిష్టలు టెస్టులు అన్ని పెట్టాక ఓకే అనుకున్నాక వారిని నియమిస్తారు.
సో విషయం ఏంటి, ఇంత గొప్ప ఇస్కాన్ని ఒక టెర్రరిజం సంస్థ అన్నట్టు దాన్ని నిషేధించాలన్నట్టు కోర్టుకు వెళ్ళారు బంగ్లాదేశ్లో. కోర్టు కూడా చెప్పింది ఇస్కాన్ టెర్రరిస్ట్ సంస్థ అంటే దాన్ని నిషేధించిన పోండ్రా బాబు అని. సో కొట్టేసింది. సో ఇస్కాను యాజ్ ఈ బంగ్లాదేశ్లో కంటిన్యూ అయింది. ఈలోపు ఏమైంది, చిన్మయ్ కృష్ణదాస్ ఇస్కాన్కు సంబంధించి కీలకమైనటువంటి వ్యక్తి బంగ్లాదేశ్లో. ఈయన కొద్ది రోజుల క్రితం బంగ్లాదేశ్లో చిట్టగాంగ్ ఏరియాలో, కొత్వాలి ఏరియాలో మొన్న అక్టోబర్ ముప్పైవ తారీఖున ఒక ర్యాలీ లాంటిది జరుగుతుంది హిందూ సమాజానికి సంబంధించి. ఆ ర్యాలీలో ఈయన బంగ్లాదేశ్ జెండాను అవమానించాడంటూ కేసు పెట్టారు. దాంతో ఈయనని ఢాకా నుంచి చిట్టగాంగ్ వెళ్తుంటే, బంగ్లాదేశ్ రాజధాని ఢాకా, అక్కడి నుంచి చిట్టగాంగ్ వెళ్తుంటే ఢాకా ఎయిర్పోర్ట్లో ఆయన్ని అరెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు అదుపులోకి తీసుకున్నారు ఆయన్ని. ఎందుకు ఏంటంటే హిందువులను ఏకం చేస్తున్నాడు, హిందువుల ఐకమత్యం పెంచుతున్నాడు, హిందువులకి ఐకాన్ లాగా ఉంటున్నాడు, హిందువులు ఎక్కడ దాడి జరిగితే ఊరుకోవట్లేదు అని చెప్పేసి. ఇది మెయిన్. బట్ బయటికి చెప్తున్నది ఏంటి, బంగ్లాదేశ్ జాతీయ జెండాను అవమానించాడంటూ. అండ్ మెయిన్గా ఏమంటున్నారు, దేశానికి సంబంధించి వ్యతిరేకంగా మాట్లాడాడంటూ, దేశాన్ని కించపరిచాడంటూ కేసులు పెట్టారు. ఇప్పుడు అతను విడిపించాలంటూ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులంతా కూడా అడుగుతూ ఉంది. ఎవరిని అంటే మన భారతదేశాన్ని అడుగుతున్నారు, ట్రంప్ని అడుగుతున్నారు. ఈవెన్ జయశంకర్ అండ్ మోడీ కూడా దీని మీద డిస్కస్ చేసుకున్నారు. షేక్ హసీనా ఉన్నప్పుడు బంగ్లాదేశ్ ప్రధానిగా హిందువులు సురక్షితంగా ఉన్నారు అక్కడ. ఒకప్పుడు బంగ్లాదేశ్లో స్వతంత్రం వచ్చిన తర్వాత జనాభా హిందువులు ఎంత అంటే ఇరవై శాతం, ఈరోజు ఎంత తొమ్మిది శాతం. ఇక బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ముస్లింలు ఏమైనా మొదలెట్టారు, బంగ్లాదేశ్ను ముస్లిం దేశంగా ప్రకటించండి, లౌకిక దేశం కాదంటారు. మన దగ్గర మాత్రం హిందూ దేశం కాదు, ఇది సెక్యులర్ కంట్రీ. బట్ అక్కడ మాత్రం దాన్ని ముస్లిం కంట్రీ చేయాలని చెప్పేసి మనల్ని ఇక్కడ కూడా సపోర్ట్ ఇస్తూ ఉంటారు. సో దాన్ని ముస్లిం కంట్రీ చేయాలన్న వేళ ఆలోచిస్తున్నది ఎవరు, అక్కడ టెర్రరిస్ట్ బ్యాచ్, రిమైనింగ్ బ్యాచ్. వీళ్ళకి వచ్చేసి ఇప్పుడు ఎవడైతే తాత్కాలిక ప్రైమ్ మినిస్టర్ ఉన్నాడో యూనస్, అతను వచ్చేసి ఏమంటాడు, హిందువులు అణిచివేయాలంటాడు, ఇస్కాన్ నిషేధించాలంటాడు, అదేమంటే రకరకాలుగా చేస్తా ఉన్నాడు. సో నేను వీడియో క్లోజ్ చేస్తున్నా. మహమ్మద్ యూనస్ ఏజ్ని బట్టి మళ్ళీ ముసలాడు అదే అంటే బాగోదు, మిగతా ఫీల్ అవుతారు కాబట్టి అనదలుచుకోవట్లా. కానీ వాడు చూస్తే మాత్రం పిచ్చ కోపం వస్తుంది నాకైతే. వాడు ఎంత ఎదవంటే వాడు వచ్చి రాగానే ఇండియాకి వ్యతిరేకంగా బిహేవ్ చేయడం మొదలెట్టాడు. బంగ్లాదేశ్ ఉన్నటువంటి హిందువుల మీద దాడులు జరుగుతూ ఉంటే వాటిని ఆపాల్సింది పోయి ఇంకా రెచ్చగొట్టే విధంగా చేస్తా ఉన్నాడు. I'm sure వాడికైతే గట్టిగా మూడింది. ఇక బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులంతా కూడా ఈరోజు ఎదురు తిరుగుతున్నారు. ఇస్కాన్ ఆలయాలు కావచ్చు, హిందూ దేవాలయాలు కావచ్చు, వాటికి నష్టం వాటికి ఊరుకునేది లేదంటున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులంతా ఏకమవుతున్నారు. ఆల్రెడీ ట్రంప్ మొన్న ఎన్నికలకు ముందే చెప్పాడు, అమెరికా ఎన్నికలకు ముందే, బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్న దాడిని ఖండిస్తున్నా, దాన్ని అడ్డుకొని తీరాలి అన్నాడు. టెర్రరిస్టులు అణిచివేయాలని చెప్పున్నాడు.
ఆబ్వియస్లీ బంగ్లాదేశ్ తన వేలుతో తన కన్నే పొడుచుకోబోతుంది హిందువుల జోలికి వచ్చి ఇస్కాన్కి సంబంధించేసి కృష్ణదాస్ని అరెస్ట్ చేసి. I'm sure త్వరలో కృష్ణదాస్ని కూడా వాళ్ళు విడుదల చేస్తారు. ఎందుకంటే మన దగ్గర పవన్ కళ్యాణ్ సైతం గట్టిగా మాట్లాడాడు, బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడులు అసలు ఎలా జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతున్నాయి, వాటిని ఆపొద్దాం మనం అని. ఇప్పుడు కృష్ణదాస్ అరెస్ట్ అయ్యాడు అనగానే ఫస్ట్ స్పందించుకుని మన పవన్ కళ్యాణ్, ఆ తర్వాత బీజేపీలు స్పందించున్నారు. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. I'm sure రానున్న రోజులలో ఖచ్చితంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులందరికీ, సనాతన ధర్మాన్ని ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడా ఒక కొత్త లీడర్గా పవన్ కళ్యాణ్ కనిపిస్తాడు. ఇస్కాన్ వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా చేసినటువంటి చారిటీ యాక్టివిటీస్, కృష్ణతత్వాన్ని బోధించడం, భగవద్గీత చెప్పినటువంటి ఆయన చెప్పినటువంటి గొప్ప పర్సనల్ డెవలప్మెంట్ క్లాసెస్, ఒక మనిషి జీవన విధానం, మనిషి పుట్టాడు, ఏదో ఒకటి చనిపోతాడు, మరలా పుడతాడు, బ్రతికున్నప్పుడు ఏం చేయాలి, ఈ జన్మలో నువ్వు చేసినవే నిన్ను ఎన్ని జన్మలకైనా వెంటాడుతూ ఉంటాయి, నువ్వు చేసిన పుణ్యాలే నీకు స్వర్గలోకాలు ప్రాప్తించేలా చేస్తాయి, ఆ స్వర్గలోకంలో నీ పుణ్యం ఎన్నంతకాలం నువ్వు ఉంటావు, అతను మరలా మరో జన్మెత్తుతావు, ఈ జన్మలో చేసిన వాటికి తగ్గట్టుగానే మరో జన్మలో ఏదో ఒక రూపంలో జన్మిస్తావు, ఆ రూపం ఏంటంటే కూడా ఈ జన్మలో చేసిన మీద బేస్ అయి ఉంటుంది. ఇలా ప్రతిదీ అండి, పెద్దవారిని ఎలా గౌరవించాలి, సమాజంలో ఎలా బతకాలి, స్త్రీతో ఎలా ఉండాలి, పురుషులతో ఎలా ఉండాలి, ఎక్స్ట్రాడినరీ వేలు ఇస్కాన్ వాళ్ళు కృష్ణతత్వాన్ని బోధిస్తూ ఉంటారు. అటువంటి దీనిని నిషేధించాలంటూ బంగ్లాదేశ్లో వాళ్ళు పిచ్చి పిచ్చి కుక్కలాగా బిహేవ్ చేస్తారంటే ఏమన్నారండి, అక్కడ అటార్నీ జనరల్ ఉన్నాడు మహమ్మద్ అస్దుజ్జిన్ అస్దుజ్జుమన్ అని చెప్పేసి, ఆ క్యాండిడేటే ఏమని దీనిని ముస్లిం దేశంగా ప్రకటించాలి అని. ఈ రకంగా అక్కడ ఉన్న ముస్లింలు మన వాళ్ళ మీద తెగబడుతూ ఉంటే హిందువుల మీద, ఇదే ఇస్కాన్ వాళ్ళండి మన హిందువుల పండుగలు వస్తాయి కదా, ఆ పండుగలు అప్పుడు కృష్ణాష్టమి అప్పుడు మరీ ముఖ్యంగా అక్కడున్న ముస్లింలు కూడా ఫ్రీగా రేషన్ పంచారండి పాపం. మీరు ప్రపంచవ్యాప్తంగా చూడండి, హిందువులు అన్న వాళ్ళు హిందూ ధార్మిక సంస్థలు ఏమైనా సరే అక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా పంచాల్సిన ఇవ్వాల్సిన ఇస్తారు. జీసస్ గురించి పొగడమనో, జీసస్ గురించి క్రిస్టియన్లకు మారమనో, అల్లాహు అక్బర్ అనమనో, అల్లానే గొప్పడని అనమనో ఏ రోజు మన వాళ్ళు చెప్పరనమాట. మంచి చెప్తాం, స్వీకరించండి అని చెప్తారు అంతే. నచ్చినట్టు బతకండి, మానవ సేవ మాధవ సేవ, ఇదే అండి సనాతన ధర్మం గొప్పతనం. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. I'm sure త్వరలో బంగ్లాదేశ్లో ఏదో జరగబోతా ఉంది. ఆ జరగబోయే దానివల్ల ఖచ్చితంగా మహమ్మద్ యూనస్కి జరగాల్సిన మొత్తం జరిగిద్ది అది నా మాటలు చెప్పలేను. ఆ తర్వాత మరలా షేక్ హసీనానే బంగ్లాదేశ్ ప్రధాని అయితే నాకైతే అనిపిస్తూ ఉంది.